Jabardasth ద్వారా కమీడియన్గా తన కెరియర్ని స్టార్ట్ చేసిన ముక్కు అవినాష్ మనందరికీ తెలిసిన విషయమే. బిగ్ బాస్ సీజన్ 4లో అయితే వచ్చి ఎంతో ఫేమస్ అయ్యాడు. ఆ తర్వాత ఎన్నో ఆఫర్స్తో అయితే బిజీ అయిపోయాడు. ఇక బిగ్ బాస్ తర్వాత అయితే మ్యారేజ్ చేసుకున్నాడు ముక్కు అవినాష్. అనూజ అనే ఒక అమ్మాయిని అయితే మ్యారేజ్ చేసుకున్నాడు. ఇక ఆమె అయితే యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతుంది. రీసెంట్గానే ఆమె ప్రెగ్నెంట్ అయింది అని గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే శ్రీమంతం కూడా జరిపిన ఫొటోస్ని, ఫోటోషూట్స్ని కూడా ఆవిడ ఇన్స్టాగ్రామ్ ద్వారా నెటిజన్లతో పంచుకున్నారు. అయితే ముక్కు అవినాష్ అయితే ఒక బాధాకరమైన విషయాన్ని అయితే నెటిజన్లతో ఈరోజు పంచుకున్నారు. నా లైఫ్లో ఎటువంటి ఆనందాన్ని అయినా మీతోనే పంచుకున్నాను. ఇప్పటి వరకు ప్రతి ఆనందాన్ని కూడా పంచుకున్నాను. కానీ ఈ రోజు వస్తుందని అనుకోలేదు. ఈరోజు నేను నా బాధను కూడా మీతో పంచుకుందామని అనుకుంటున్నాను. అమ్మా నాన్న అవ్వాలనే మా ఇద్దరి కల అయితే నెరవేరలేదు. ఆ రోజు కోసం మేమెంతో ఎదురు చూసాము. కానీ మేము మా బిడ్డని కోల్పోయాము. ఈ బాధని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈ విషయంపై ఎటువంటి ప్రశ్నల్ని కూడా మమ్మల్ని అడిగి బాధ పెట్టకండి. దయచేసి కొన్ని రోజులు మమ్మల్ని వదిలేయండి అంటూ ఆయన పోస్ట్ చేశారు. ఇక నెటిజన్లు అంతా కూడా ఎంతో బాధపడుతున్నారు. 9వ నెలలో బిడ్డని కోల్పోవడం ఎంతో బాధాకరం అంటూ అయితే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.